యేసుక్రీస్తు ప్రత్యక్షమాయెను. సాతాను క్రియలు లయపరచుటకే యేసుక్రీస్తు ప్రత్యక్షమాయెను.
హలో యేసు మహారాజుకి
జై.
రైలు పట్టాలు వేస్తున్నప్పుడు, బ్రిడ్జిలు కడుతున్నప్పుడు, రోడ్లు మార్గాలు వేస్తున్నప్పుడు ఒక ఎర్ర జెండా పాతి డేంజర్ గా ఉన్నది నాయన, నువ్వు వెళ్ళే ప్రయాణం చాలా జాగ్రత్తగా వెళ్ళు వెళ్ళు, లేకపోతే గుంతలో పడిపోతావు, ప్రాణాలు పోతాయి అని ఈ ప్రభుత్వపు అధికారులు జెండా పాతారు. ఈ ప్రజల నాశనానికి జోగుతున్నటువంటి ఈ ప్రజలను కూడా మేలుకొల్పటానికి వచ్చాం. ఈ తాందారపల్లె ప్రజలను మేలుకొల్పుతున్నాం. మీ అంధకార చీకటి జీవితాలను వెలిగించుకోవాలని ప్రేమతో వచ్చాం, ప్రేమతో వచ్చాం, దేవుని ప్రేమను బట్టి వచ్చాం. అందుకే సిలువలో కార్చినటువంటి ఆ నెత్తుటి జెండా, యేసు జెండా పట్టుకొని మిమ్మల్ని మేలుకొల్పుతున్నాం. బోలో యేసు మహారాజుకి
జై.
చౌరస్తల నిలబడి సిలువ జెండా ఎత్తుతున్నాం.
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 నాశనానికి జోగుతున్న ప్రజలను హెచ్చరిస్తున్నాం.
నాశనానికి జోగుతున్న ప్రజలను హెచ్చరిస్తున్నాం.
మేలుకో, మేలుకో సోదరా, మేలుకో సోదరే,
మేలుకో సోదరా, మేలుకో సోదరి.
చౌరస్తల నిలబడి సిలువ జెండా ఎత్తుతున్నాం.
చౌరస్తల నిలబడి సిలువ జెండా ఎత్తుతున్నాం.
తాందార పెళ్లిలో నిలబడి సిలువ జెండా ఎత్తుతున్నాం.
మన దారి పెళ్లిలో నిలబడి సిలువ జెండా ఎత్తుతున్నాం.
నాశనానికి జోగుతున్న ప్రజలను హెచ్చరిస్తున్నాం.
నాశనానికి జోగుతున్న ప్రజలను హెచ్చరిస్తున్నాం.
ఇల్లు కూలిపాయేనన్న ఊరు కొట్టుకపోయేనట.
ఇల్లు కూలిపోయేనన్న ఊరు కొట్టుకుపోయేనట.
ఇల్లు కూలిపాయేనన్న ఊరు కొట్టుకపోయేనట.
ఇల్లు కూలిపోయేనన్న ఊరు కొట్టుకుపోయేనట.
అని ముత్తుకున్న నాడు మీరు,
ముత్తుకున్న నాడు మీరు, ముత్తుకున్న నాడు మీరు.
ఊరికొచ్చినాము ఆదరించే వాళ్ళమై.
ఈ ఊరికొచ్చినాము ఆదరించే వాళ్ళమై.
నీకై ప్రార్థన చేసేటోళ్ళం, నీకు రక్షణ కోరేటోళ్ళం.
నీకై ప్రార్థన చేసేటోళ్ళం, నీ రక్షణ కోరేటోళ్ళం.
నీకు రక్షణ కోరేటోళ్ళం, నీకై ప్రార్థన చేసేటోళ్ళం.
నీకై ప్రార్థన చేసేటోళ్ళం, నీ రక్షణ కోరేటోళ్ళం.
మేలుకో, మేలుకో సోదరా, సోదరే.
మేలుకో మేలుకో సోదరా, మేలుకో సోదరి.
చౌరస్తాల నిలబడి సిలువ జెండా ఎత్తుతున్నాం.
చౌరస్తాల నిలబడి సిలువ జెండా ఎత్తుతున్నాం.
నాశనానికి జోగుతున్న ప్రజలను హెచ్చరిస్తున్నాం.
నాశనానికి జోగుతున్న ప్రజలను హెచ్చరిస్తున్నాం.
మేలుకో సోదరా, మేలుకో సోదరే.
మేలుకో సోదరా, మేలుకో సోదరి.
మేలుకో సోదరా, మేలుకో సోదరే.
మేలుకో సోదరా, మేలుకో సోదరి.
చౌరస్తాల నిలబడి సిలువ జెండా ఎత్తుతున్నాం.
చౌరస్తాల నిలబడి సిలువ జెండా ఎత్తుతున్నాం.
నాశనానికి జోగుతున్న ప్రజలను హెచ్చరిస్తున్నాం.
నాశనానికి జోగుతున్న ప్రజలను హెచ్చరిస్తున్నాం.
మేలుకో సోదరా, మేలుకో సోదరే.
మేలుకో సోదరా, మేలుకో సోదరి.
మేలుకో సోదరా, మేలుకో సోదరే.
మేలుకో సోదరా, మేలుకో సోదరి.
జై యేసు రాజుకి.
జై.
దిలీప్ తమ్ముడు.